నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. భూమి లోపల ఇలాంటి జాయింట్స్ ఉంటాయి. వీటిని పాలిగానల్ జాయింట్స్ అని చెప్పొచ్చు. ఇవి వాన నీటిని ఒడిసి పట్టుకునే గుణాన్ని కలిగి ఉంటాయి. గ్రనైట్ ఉపరితలం మీద కనబడతాయి. గ్రనైట్ ఉపరితలం మీద సాయిల్ జోన్ ఉన్న తర్వాత అది కొట్టుకుపోయిన తర్వాత భూమి లోపల అంటే ఇరవై నుంచి ముప్పై మీటర్ల దూరంలో ఇలాంటి జాయింట్స్ అనేవి ఉంటాయి. అంటే బండ మీద పగుళ్ళు అనమాట. పగుళ్ళు అనేవి ఏర్పడతాయి, న్యాచురల్గా సహసిద్ధంగా ఏర్పడతాయి. అవి నీటి నిల్వల్ని కలిగి ఉంటాయి. అయితే ఈ వెదరింగ్ ప్రాసెస్ జరిగినప్పుడు గ్రనైట్లో స్పెరాయిడల్ వెదరింగ్ అని అంటది. రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఆ బౌల్డర్స్ గుండ్రగా ఆకారంలో ఇట్లా ఏర్పడతాయి. ఇది ఇది ఒక మొత్తం బండ. ఈ బండ కింద ఇట్లా ప్యాచెస్ ఉన్నాయి చూడండి, ఫెల్స్పార్ ప్యాచెస్. తర్వాత ఈ మొరం లాంటి ఏరియాలో ఈ మొరం లాంటి ఏరియాలో మళ్ళీ దాని పై భాగంలోనే కింది భాగం ఏమో మొత్తం ఎక్కువగా శిథిలీకరణ చెంది మొరంగా మారుతుంది. దాని పక్క పంట ఉన్నది ఎందుకు ఇది ఎంత ఇట్లా అట్లనే శిలల రూపంలోనే ఉంది, కానీ మధ్యలో ఒక ప్యాచ్ వచ్చింది చూడండి. వీటిని మనం జాయింట్స్గా చెప్పొచ్చు అన్నమాట. ఈ ఒక్కోసారి ప్యారలల్గా ఉంటాయి, వర్టికల్గా ఉంటాయి, పాలిగానాలుగా ఉంటాయి, ఓవర్ షేప్లో ఉంటాయి. చూడండి మళ్ళీ కింద ఏమంటే మొరం మారింది. ఈ మొరం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి. కేసింగ్ చాలా ఎక్కువగా పడుతుంది, బుస్స బుస్స అని పోతుంటుంది కిందికి బోరు డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు. అది రైతులకి బాగా అనుభవం ఉండి ఉంటుంది. సో ఇలాంటి ప్యాచెస్ ఎంత లోతులో ఉన్నాయి, మరి అవి వాటర్ నిల్వలు కలిగి ఉన్నాయా లేవా అని చెప్పి భూభౌతిక పరీక్షల ద్వారా జియాలజిస్టులు వాళ్ళ దగ్గర ఉన్న జియో స్కానర్ సహాయంతో సర్వే చేసి మీకు మంచి పాయింట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది చూడండి, ఇది గుట్ట, మొత్తం గుట్ట కింది భాగం అంతా మొత్తం మొరలాగా మారింది. దీని పై భాగంలో బౌలర్స్ ఉన్నాయి. ఈ బౌలర్స్లో మళ్ళీ పగుళ్ళు ఉన్నాయి చూడండి. ఈ పగుళ్ళనే జాయింట్స్ అని అంటాము. దీని కింద ఉన్న మట్టి తీసేస్తే మొత్తం రాళ్ళు అన్ని కొట్టుకుని వచ్చి కింది భాగం వైపు కొట్టుకొస్తాయి. దానికి ఆ గుట్ట ఉంది కదా, గుట్ట మీద ఉన్న మట్టి అంత కొట్టుకుపోయినా కూడా ఆ కిందికి వచ్చిన సరౌండింగ్ రాళ్ళన్నీ కొట్టుకొస్తాయి. వాటికి సహసిద్ధంగా నీరు ఎక్కువ దోహదపడుతుంటుంది, అవి పైన భాగం నుంచి కింది భాగం రావడం కోసం.